ఓం నమో భగవతే వాసుదేవాయ. Sri Madbhagavatam. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. నమో ననంతాయ బృహతే నమః. కృష్ణాయ వేధసే సాంఖ్యయోగ వితనాయ బ్రహ్మణే పరమాత్మనే. అనంతుడైన వానికి, సాంఖ్యయోగ ప్రదాతకు, సర్వాంతర్యామియు సాక్షాత్తు పరబ్రహ్మము అయిన శ్రీకృష్ణునకు వందనమాచరించుచున్నాను. Sri Madbhagavatam ఉత్తరార్ధం డెబ్భై ఏడవ అధ్యాయం. శాల్వుడి వధ. పరీక్షిత్ మహారాజుకి శ్రీ శుకమహర్షి చెప్తున్నాడు. ప్రద్యుమ్నుడు నీటితో చేతులు కాళ్ళు కడిగి ఆచమనం చేసి కవచం ధరించి ధనుస్సుని తూణీరాన్ని తీసుకుని, ఓ సారథి, నన్ను వీరుడైన జుమానుడి వద్దకు తీసుకుని వెళ్ళు అని చెప్పాడు. రథం పైన కూర్చుని సారథి నడిపిస్తూ ఉండగా యాదవసేనని సంహరిస్తున్న జుమానుడిని ఆపి అతి తీవ్రమైన ఎనిమిది బాణాలతో అతనిని కొట్టాడు. నాలుగు బాణాలతో రథానికి కట్టిన నాలుగు గుర్రాలని వధించాడు. ఒక బాణంతో సారథిని చంపాడు. ఒక బాణంతో జుమానుడి ధనస్సుని విరిచాడు. ఇంకొక బా ఇంకొక వాడి బాణంతో వాడి తల నరికేశాడు. అప్పుడు గదుడు, సాత్యకి మరియు సాంబుడు మొదలైన యాదవ వీరులు సాల్వుడి సైనికులని సంహరించసాగారు. సాల్వుడి విమానంపైన కూర్చున్న సైనికుల శిరసులు తెగి సముద్రంలో పడిపోయాయి. ఈ విధంగా యాదవులకి సాల్వుడి సైనికులకి ఇరవై ఏడు రోజులు భయానకమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో శ్రీకృష్ణుడు హస్తినాపురంలో ఉన్నాడు. అక్కడ రాజసూయజ్ఞం అయిపోయాక శిశుపాలుడిని శ్రీకృష్ణుడు వధించాడు. ఆ తరువాత కౌరవుల వద్ద పుత్రులతో సహా కుంతి వద్ద కూడా అనుజ్ఞను పొంది శ్రీకృష్ణ భగవానుడు తన పరివారంతో ద్వారకకు తిరిగి వస్తూ ఉండగా మార్గమధ్యంలో ఆయనకి అపశకునాలు కనిపిస్తూ ఉండగా శ్రీకృష్ణుడు ద్వారకకు తిరిగి వచ్చాడు. అక్కడ యాదవుల దుఃఖం చూసి బలరాముడిని ద్వారక రక్షణార్థం పంపి శ్రీకృష్ణుడు తన దారుకుడితో రథాన్ని వెంటనే సాల్వుడి వద్దకు పోనియ్యి, ఈ సాల్వుడు చాలా మాయావి, అయినా నువ్వు భయపడవద్దు అని చెప్పగా సారథి రథాన్ని పరిగెత్తించాడు. అప్పుడు సాల్వుడి వైపు వారు గరుడ ధ్వజంతో రథం పైన వస్తున్న శ్రీకృష్ణ పరమాత్మని చూశారు.
అనంతరం సాల్వుడు గోవిందుడిని చూసి ఆయన సారథిపైన అత్యంత భయంకరమైన శక్తిని వేశాడు. దాన్ని చూసి శ్రీకృష్ణుడు తన బాణాలతో వంద ముక్కలు చేసేశాడు. అత్యంత క్రోధంతో వంద బాణాలతో సాల్వుడిని కొట్టి ఆకాశంలో తిరిగే అతని సౌభ విమానాన్ని తన బాణాలతో వేధించాడు. మళ్ళీ కోపంతో సాల్యుడి సాల్యుడు గోవిందుడి ధనుస్సు సహితంగా ఎడమ భుజానికి రంధ్రం పడేట్టుగా కొట్టాడు. అప్పుడు ధనుస్సు భగవానుడి చేతి నుంచి జారి కింద పడింది. ధనుస్సు పడిపోగానే అందరూ హాహాకారాల శబ్దాలు చేశారు. అప్పుడు శాల్యుడు ఉచ్చస్వరంతో గర్జిస్తూ శ్రీకృష్ణుని ఇలా అన్నాడు. ఓ మూర్ఖుడా, నేను చూస్తూ ఉండగానే మా శిశుపాలుడికి భార్య కాబోయే స్త్రీని అపహరించుకుని పోయావు. మరియు సభ మధ్యలో అజాగ్రత్తగా ఉన్న నా మిత్రుణ్ణి చంపేశావు. ఈరోజు నువ్వు నా ముందర ఇలాగే నిల్చుని ఉంటే తప్పకుండా నిన్ను చంపేస్తాను. అతని మాటలు విని శ్రీకృష్ణుడు, ఓరీ అధముడా, నీకు మృత్యువు దగ్గర పడిందిరా అని గోవిందుడు చాలా క్రోధంగా అధిక వేగం గల గదని సాల్వుడి మెడ కింద నుంచి ఎముక పైన ప్రయోగించాడు. అది తగలగానే రక్తం కారడం మొదలుపెట్టగా సాల్వుడు వణకసాగాడు. ఆ గద వెనక్కి మళ్ళాక సాల్వుడు అంతర్ధానమయ్యాడు. ఆ తరువాత రెండు గడియలు గడిచాక ఒక పురుషుడు శ్రీకృష్ణుని వద్దకు వచ్చాడు. అతడు శిరస్సు వంచి ప్రణామం చేశాడు. నన్ను దేవకీదేవి పంపించింది అని చెప్పి ఏడుస్తూ ఇలా అన్నాడు. హే కృష్ణ, కసాయి పశువును బంధించి తీసుకుని పోయినట్లుగా సాల్వుడు మీ తండ్రిని కట్టేసి తీసుకుని పోయాడు. ఈ అప్రియమైన వార్త విని గోవిందుడు మనసులో దుఃఖించి సాధారణ మనుషుడిలా ప్రేమపూర్వకంగా సంభ్రమముతో దేవతలని అసురులని గెలిచిన బలరాముడిని గెలిచి తుచ్చుడైన సాల్వుడు తండ్రిని ఎలా బంధించుకుని తీసుకుని పోయాడు? ఓహో, విధి బలీయమైనది, బహుశా తీసుకుని పోయి ఉండొచ్చు. గోవిందుడు అలా అనుకుంటూ ఉండగా సాల్వుడు నిజంగా వసుదేవుడిని పట్టుకుని వచ్చినట్లుగా మాయా వసుదేవుడిని పట్టుకొచ్చి శ్రీకృష్ణుని వద్దకు వచ్చి ఇలా అన్నాడు. ఈయన నీకు జన్మనిచ్చిన తండ్రి. ఓ మూర్ఖుడా, నువ్వు చూస్తూ ఉండగానే ఈయనని చంపుతాను చూడు. ఒకవేళ నీలో ఏమాత్రమైనా శక్తి ఉంటే ఈయనని రక్షించుకో అని ఈ విధంగా గోవిందుడిని లెక్క చేయకుండా ఆ మాయా వసుదేవుడి శిరస్సు ఖండించాడు. తరువాత ఖండించిన శిరస్సుని తీసుకుని ఆ మాయావి ఆకాశంలో ఉన్న విమానంలోకి వెళ్ళాడు. స్వయంగా సిద్ధజ్ఞాని అయినా స్వజనులపైన ప్రేమతో సాధారణ పురుషుడిలా రెండు గడియలు శోకంలో మునిగిపోయి ఆ తరువాత సచేతనుడై మాయాదానవుడిచే ఇవ్వబడిన సాల్వుడు ప్రకటించిన రాక్షసమాయను తెలుసుకున్నాడు. జాగ్రత్తావస్థలో ఉన్న పురుషుడు స్వప్నంలోని విషయాలని ఎలా చూడడో అదేవిధంగా శ్రీకృష్ణుడు రణభూమిలో దూతని కానీ తన తండ్రి శరీరాన్ని కానీ చూడకుండా సౌభ విమానంలో ఆకాశంలో తిరుగుతూ ఉన్న శత్రువు సాల్వుడిని మాత్రమే చూశాడు. ఓ పరీక్షిత్తు, శ్రీకృష్ణ భగవానుడు బలమైన అనేక శస్త్రాలని ప్రయోగించి సాల్వుడిని బంధించి వాడి శిరస్సుకున్న మణిని కోసివేసి సౌభమనే విమానాన్ని తన గదతో పొడి పొడి చేశాడు. భగవంతుడు ప్రయోగించిన గద దెబ్బతో సౌభమనే విమానం అనేక ఖండాలుగా అయి జలంలో పడిపోయింది. అప్పుడు విమానాన్ని వదిలి భూమిపై పడిన సాల్వుడు గదతో గోవిందుడి ముందరికి రావడం చూసి గదతో పాటు వాడి చేతిని కూడా శ్రీకృష్ణుడు బల్లెంతో కోసేశాడు. అనంతరం ఇంద్రుడు వజ్రాయుధంతో వృత్రాసురుడి తల కోసినట్లుగా భగవంతుడు తన సుదర్శన చక్రంతో మాయావి శల్యుడి శిరస్సుని కిరీటం కుండలాల సహితంగా నరికేశాడు. అప్పుడు ప్రజలు హాహాకారాలు చేశారు. ఓ పరీక్షిత్తు, పాపి శాల్వుడిని సంహరించిన తరువాత మరియు సౌభ విమానాన్ని చూర్ణం చేసిన తరువాత స్వర్గంలో దేవతల నగారాలు మ్రోగసాగాయి. ఆ తరువాత శిశుపాలుడు, సాల్వుడు, పౌండ్రకుడు మొదలైన తన స్నేహితుల వధకి ప్రతీకారం తీర్చుకుందుకు క్రోధంతో దంతవక్రుడు ద్వారకపైకి దండెత్తి వచ్చాడు. ఇది శ్రీమద్భాగవతంలో దశమ స్కంధంలో డెబ్భై ఏడవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమ స్కంధంలోని డెబ్భై ఎనిమిదవ అధ్యాయం దంతవక్రుడు, విదూరథుడు ఇంకా బలదేవుడి తీర్థయాత్రలో సూతవధ మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.